Welcome to master Bannu kitchen. ఈరోజు రెసిపీ పీతల కూర అండి. పీతలకు కావాల్సినవి ఉల్లిపాయ, టమాటా, పీతలు, గరం మసాలా. ముందుగా పాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. తర్వాత సాజీరా వేసుకోవాలండి. సహజీరా ఒక చిన్న స్పూన్తో సహజీరా వేసుకున్నామంటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. పీతల కూరకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసి ఇలా కలుపుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేయాలండి. ఆనియన్స్ బాగా వేగాలి. వేగిన తర్వాత మనం టమాటా పేస్ట్ వేద్దామండి. టమాటా పేస్ట్ చేసి వేస్తున్నానండి నేను గ్రేవీ కోసం. ఇంకా ఎవరైనా లైక్ కొట్టలేని వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి, మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. పీతల కూర కొంచెం స్వీటెస్ట్గా ఉంటుంది, అందుకని మసాలా మనం వాడుకున్నది అయితేనే బెస్ట్ అండి. పీతలు వేస్తున్నాను. నాకు తెలిసిన ఒక అక్క చెప్పారండి, చాలామందికి పీతలు కూడా చేయడం రాదని. పీతలు చేయడం నేను ఇప్పుడు చేసిన తర్వాత చెప్పారు అక్క. నెక్స్ట్ టైం చేసినప్పుడు పీతలు ఎలా తయారు చేయాలో వీడియో ఇంకొకటి తీసి పెడతాను. ఇలా ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి, మగ్గనివ్వాలి. పీతలు ఎక్కువసేపు కుకింగ్ అవనవసరం లేదండి, అవి త్వరగానే అయిపోతాయి. కానీ లో ఫ్లేమ్లో చేసుకోండి. పీతల కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. పీతలు చేయడం ఎంతమందికి రాదో కామెంట్ చేయండి. మరి వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదండి. ఎవరెవరు చూస్తున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి, మీరు ట్రై చేస్తున్నారో లేదో. పసుపు వేస్తున్నాను, కారం అండి. ఇప్పుడు కాస్త కలుపుదాము. కారం వేసిన తర్వాత ఇలా చుట్టూ కలుపుకొని కొంచెం మనం ఇలా కలుపుకుంటూ ఉంటే పీతలకి కొంచెం కారం అది పడుతుంది. సాల్ట్ వేస్తానండి. సాల్ట్ వేసిన తర్వాత ఇవన్నీ వేసి కలిపి ఒక 5 మినిట్స్ అన్న మనం మగ్గనివ్వాలండి. వెంటనే వాటర్ వేసేసుకోకూడదు, అప్పుడు క్రాబ్కి బాగా పడుతుంది మసాలా అన్నది. అలానే హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోద్ది. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. మసాలా ముద్ద వేసేస్తున్నాను. మసాలా నేను నూరుకున్నానండి, గరం మసాలా. గరం మసాలాకు కావాల్సిన అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, యాలకులు, లవంగం, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి నేను నూరుకున్నాను. ఇలా అన్నీ మసాలా వేసి కలిపేసి కాసేపు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుదాం. చూడండి ఎలా మగ్గిందో చక్కగానే. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ కూడా బాగా ఎక్కువ తీసుకోదండి, కొంచెం. అంతే, గుమగుమలాడే పీతల కూర రెడీ. ఇది ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి, కూర రెడీ అయిపోద్ది. Just 5 minutes. Okay, కూర దగ్గరికి అయిపోతుందండి. వాటర్ అంతా దగ్గరికి అయిపోయాక కూర ఇలా అవుతుంది. ఓకే, రెడీ పీతల కూర. నా ఫేవరెట్ డిషెస్లో పీతలు కూడా ఒకటండి. తప్పకుండా ట్రై చేయండి. Please like and subscribe.